ఎందుకంటే రైస్ మిల్కి వెళ్ళడానికి ముందు నేను గొడవకు వెళ్ళాను. అక్కడ వాడి మనుషులు చాలా మంది ఉన్నారు.
మందు వల్లే సార్ ఇన్ని సమస్యలు. మాది గాంధేయవాదం కుటుంబం. మద్య నిషేధం కోసం పోరాడి ప్రాణాలు వదిలారు సార్ మా తాతగారు.
మద్య నిషేధమా? బాబు, ఆ మాట చెబుతూనే కదా మేము ఓట్లు వేయించుకున్నాం. ఆ ముందమ్మే కదా ఇప్పుడు దేశాన్ని నడిపిస్తున్నాం. ఆ? మద్య నిషేధం సాధ్యం కాదు బాబు. మన దేశ రక్తంలో ఊరిపోయింది బాబు మందు. అది లేకపోతే ఎలా? ఆ? బాబు ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తా. నమస్కారం అండి.
రే జ్ఞానం, నీ మొహం మీద ఘాటన వచ్చిందని నీకు గుర్తుందా జ్ఞానం? ఆ రోజు నువ్వు ఎప్పటిలాగే ప్యాకెట్ల తొండాటాడి సత్యను నేను గొడవపడేలా చేసి మే ఇద్దరం కొట్టుకుని చచ్చాక నా జోకర్ కుక్క పిల్లని నాకు ఇచ్చావు. అది తోక ఒప్పుకుంటూ నా దగ్గరికి వచ్చేసింది. కానీ అది నేను చెప్పిందల్లా వినే కుక్క పిల్లని తెలియక నువ్వు నాకు ఇవ్వగా, నేను దాన్ని పరిగెత్తించి అటాక్ అని అరవగా, అది భౌ అని అరుస్తూ నీ మీద పడి కరవగా అలా వచ్చింది నీ మొహం మీద ఘాటు. కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత నువ్వు మళ్ళీ అలాగే తొండాట ఆడగా ఇప్పుడు నీ ముందు కూర్చునుందే నేను కన్న నా బుజ్జు కుక్క పిల్ల. అది నీ మొహం మీద ఘాటు పెట్టదు, నీ మీద పడి కొరికి చంపేస్తుంది. సత్యం లేని లోకంలో జ్ఞానానికి చోటు లేదురా. సరే, నువ్వు అక్కడికి వెళ్ళి వాడి మాటల్లో పెట్టు. నేను గొడవనికి వెళ్ళగానే అక్కడున్న వాడి మనుషులు ఖచ్చితంగా వాడికి ఫోన్ చేస్తారు. నేను గొడవనికి వచ్చాను, సమస్య అని చెప్తారు. మొహం మారుతుంది. లేపారుతోపో.